ఆలోచన వచ్చిందట, నువ్వెంతో నిష్ట కలిగిన భక్తి చేశావు, ఒక భక్తి గల కుటుంబంలో నుండి నువ్వు వచ్చావు, నువ్వు పూజించినటువంటి వాళ్ళు నిన్ను రక్షించరా, రక్షించమని నువ్వు ప్రాధేయపడి అడిగావా అని మా అమ్మగారికి ఆలోచన కలిగిందట. ఆ ఆలోచన కలిగిందే తడవుగా తాను పూజించిన వాళ్ళందరినీ తలపోసుకొని వాళ్ళకి సంబంధించిన మంత్రాలు, తత్వాలు, శ్లోకాలు, పద్యాలు ఏవో చెప్పుకుంటూ మొక్కుబళ్ళు చేసుకుంటా ఉందటండి. ఒక్కరు కూడా అమ్మతో మాట్లాడలేదు, కనికరించలేదు. విసిగిపోయిన నా తల్లి అందరినీ తిట్టుకుంటూ చివరికి అనుకుందట, అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా, లేక వ్యర్థంగా ఇంతకాలం నేను ఈ భక్తి చేశానా? దేవుడు అనేవాడు ఉంటే ఈ రాత్రి నాతో మాట్లాడాలి, కాని పక్షాన ఇకెవరికి నేను చెయ్యెత్తి దండం కూడా పెట్టను అనుకుందటండి. అనుకుని నిద్రపోయింది. ఆ నిద్రలో మా అమ్మగారికి తెల్లవారుజాము 3 గంటల సమయంలో ఒక ప్రశస్తమైన కల, భయంకరమైన ఉరుములు మెరుపుల మధ్యన తెల్లని వస్త్రాలు కలిగిన వాడై యేసు ప్రభు ఆకాశంలో నుండి వచ్చి నా తల్లి మంచం దగ్గర నిలబడి, అమ్మా దేవుడనేవాడు ఉన్నాడా? ఉంటే నాతో మాట్లాడాలి అన్నావు కదా, నేనే దేవుణ్ణి, నమ్మితే కాగితం మీద సంతకం పెట్టు, నేను నిన్ను బాగు చేస్తానన్నాడట. యేసు ప్రభు అని మా అమ్మకు తెలియదు. సరే, పైనుండి వచ్చాడు కనుక నా కోపంతో దేవతలందరినీ తిట్టుకున్నాను, స్వర్గం నుంచి వాళ్ళు వస్తున్నారు, నన్ను కానీ శపిస్తారేమోనని భయపడిపోతా ఉందటండి. కానీ ఒకే ఒకరు వచ్చి నిలబడ్డారు, పెన్ను పేపరు తెచ్చి మాట్లాడుతున్నారు. మా అమ్మకేం అర్థం కాలేదు. పైనుంచి వచ్చాడు కనుక స్వర్గం నుంచి దేవతలే వస్తారనేది మన విశ్వాసం అప్పట్లో. సో దాన్ని బట్టి వచ్చింది ఎవరు అని అందరితో పోల్చుకుంటుంది. ఈయన ఎవరిలాగానూ లేడు, ఎవరిలాగానూ లేడు, మరి స్వర్గం నుంచి వచ్చారు, నన్ను బాగు చేస్తానంటున్నాడు ఎవరు అనుకుంటూ ఉండగా భూత వైద్యుడు చెప్పిన మాట గుర్తు వచ్చిందట. నీకు చేతబడి జరిగింది, నిన్ను చంపి తీసుకుపోవడానికి ఒక శక్తి నిన్ను వెంటాడుతుందని. హిందువులకి తెల్లగా కనబడితే దెయ్యం, క్రైస్తవులకు నల్లగా కనబడితే దెయ్యం అన్నట్టుగా మమ్మనుకుంటుంది. అయితే భూత వైద్యుడు చెప్పినట్టు ఇది దెయ్యమే కాబోలు, నన్ను చంపుకుపోవడానికే వచ్చింది, పెన్ను పేపర్ తెచ్చి సంతకం పెట్టమంటుంది, నేను సంతకం పెడితే నా ప్రాణం తీసుకుపోతుందని ఇక భయపడిపోతా ఉందటండి. అవనిగడ్డ సీతాయిలంకలో Saint Ann's hospital, American hospital ఉంది. ఆ హాస్పిటల్ అమ్మ కొంతకాలం వైద్యం చేయించాం. అక్కడ యేసు ప్రభు సిలువ మీద ఉన్న ఒక శిల్పం ఉంది, అది గుర్తొచ్చిందటండి. అరే రే దెయ్యం అనుకున్నాను, కాదు కాదు, ఈయన క్రైస్తవుల దేవుడు. మరి క్రైస్తవుల దేవుడైతే క్రైస్తవుల దగ్గరకు వెళ్ళాలి, మరి నా దగ్గరికి ఎందుకు వచ్చాడు? ఓహో, మా ఊళ్ళో ఉన్న క్రైస్తవులు నన్ను చంపమని వాళ్ళ దేవుడిని నా మీదకు పంపారు అనుకుందట. అనుకుని యేసు ప్రభువుని తిడుతుందటండి, నేను నీకేం ద్రోహం చేశాను, నేను నీకేం కీడు చేశాను, నేను నీకేం అన్యాయం చేశాను, నేను ఎప్పుడైనా నీ గుడికి వచ్చానా? అసలు నీ గుడికి వచ్చేవాళ్ళు మా ఇళ్లలో కూడా రారు, నువ్వు వచ్చి సంతకం పెట్టి అంటావా, ప్రాణం తీసుకుపోవడానికి వచ్చావా అని తిడతా ఉందటండి. ఆయన నిలబడి నిలబడి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అలా కల అయిపోయింది.
మరుసటి రోజు మరలా అమ్మను చూడడానికి ఒక క్రైస్తవ టీచర్ గారు వచ్చారు. ఆవిడ పేరు ఆరిగ శశిరేఖ, బోర్డు స్కూల్ టీచర్. ఈవిడ సాయంత్రం దాకా బ్రతుకుతుందో చచ్చిపోద్దో, స్కూల్కి వెళ్ళి వచ్చేదాకా ఉంటుందో ఉండదో చూసి వెళదామని వచ్చిందట. ఆ టీచర్ను చూడగానే మా అమ్మకు రాత్రి కల గుర్తొచ్చి, ఏమిటే శశిరేఖ, మీ దేవుడు నా కల్లోకి వచ్చాడు, నమ్ముకో సంతకం పెట్టమని పేపర్ పెన్ను తెచ్చాడు, ఇంకా నేను సంతకం పెడితే నా ప్రాణం తీసుకుపోయేవాడేమో, మాకు గొప్ప గొప్ప దేవతలు ఉన్నారు, మీ దేవుడు నన్ను బాగు చేయటం ఏంటి, అయినా మీ దేవుడే మనుషుల చేతిలో చచ్చిపోయాడు కదా అంటూ ఆ టీచర్తో మాట్లాడుతుందటండి. ఆ టీచర్ నిర్ఘాంతపోయి రెండు చేతులెత్తి దండం పెట్టి, ఆండాళ్ళమ్మ గారు నిజంగా మీరు ధన్యులు, యేసు ప్రభువే మీతో మాట్లాడారు, ప్రభువు నమ్ముకోండి, ప్రభు మిమ్మల్ని స్వస్థపరుస్తారని చెప్పి వెళ్ళిపోయిందట. మా అమ్మ అంగీకరించలేదు. ఆ రాత్రి కాల అయిపోయింది. రెండో రోజు టీచర్ గారు వెళ్ళిపోయారు. అప్పుడు నా తల్లి రెండవ రోజు రాత్రి మా నాన్నగారు పౌరోహితం చేయడానికి వెళ్ళిపోయారు. నిద్ర పట్టక తాను పూజించిన వాళ్ళందరినీ తలపోసుకొని ఏడుస్తూ మరలా తిరిగి మొక్కుబళ్ళు మొక్కినా ప్రయోజనం కలగలేదటండి. అప్పుడు మా అమ్మగారికి ఒక పద్యం గుర్తొచ్చిందట. అక్కరకు రాని చుట్టం మ్రొక్కిన వరమీని వెల్పు మోహరమును తానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడు వంగవలయు కదరా సుమతి అని. అప్పుడు అనుకుందట, యేసు ప్రభువా, నువ్వు దేవుడు కాదు నాకు తెలియదు, నీవే దేవుడు అయితే 6 నెలలుగా మరణంతో పోరాడుతూ మంచంలో పడి ఉన్న నేను ఈ రాత్రి లేచి నడవాలి, అది జరిగితే నువ్వు దేవుడు అని నమ్ముతాను, ఎక్కడికి వచ్చైనా సాక్ష్యం చెప్తాను అందటండి. తక్షణమే ఆకాశం నుండి గొప్ప వెలుగు నా తల్లి మీదకు రావడం, ప్రభు నా తల్లిని స్వస్థపరచడం, ఆ రాత్రే నా తల్లి లేచి నడవడం ప్రారంభించింది. ప్రభుకు స్తోత్రం చెప్పండి. ఆ రీతిగా స్వస్థపడిన నా తల్లి ఇంచుమించు 30 ఏళ్ళు బ్రతికి, మరలా చెప్తున్నాను, కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం పురిటిగడ్డ శివాలయం వెనక వీధిలో మా ఇల్లు, ఆ ఇంటిని మందిరంగా మార్చి మా అమ్మగారు మా నాన్నగారు దేవుని పరిచర్య చేసి సంఘాన్ని కట్టారు.